హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖుషి నీ మెడలో అంటున్న తల్లి మాటలకి నేనే తాళి కట్టానమ్మా, కుషిత ఇప్పుడు నా భార్య అంటూ తన భుజం చుట్టూ చేయేసిన సామ్రాట్కి ని షాక్తో చూశారు వాళ్ళిద్దరూ. మీనాక్షి గారికి పిచ్చెక్కుతుంటే నిషిత మాత్రం కన్నీళ్లతో చూసింది సామ్రాట్ని. మీనా, అన్ని విషయాలు తర్వాత చెప్తాను, ముందు వాళ్ళకి హారతివ్వు అని సుదర్శన్ గారు చెప్పడంతో ఎర్రనీళ్లు సిద్ధం చేసి తీసుకొచ్చి ఇద్దరికి హారతిచ్చి కుడికాలు పెట్టి లోపలికి రండి అని చెప్పి ఎర్రనీళ్లు పారేయడానికి వెళ్ళింది ఆవిడ. కుషిత దించిన తల ఎత్తలేదు. అసలు తనకి నిషితని ఫేస్ చేయాలని అస్సలు లేదు. నిజమా అన్నట్టు చూసింది నిషిత సామ్రాట్ వైపు. అతను చిన్నగా తలూపి కళ్ళని పక్కకి తిప్పేశాడు. కుడికాలు పెట్టి లోపలికి వచ్చిన కొత్త జంటను చూసి కన్నీళ్లు ఎవరికీ కనిపించకుండా తుడుచుకుంది నిషిత. మీనాక్షి గారు వచ్చి కుషిత పక్కన కూర్చుని అసలు ఏమైంది, ఎందుకు సామ్రాట్ ఖుషి మెడలో తాళి కట్టాడు అని అడిగింది ఆవిడ. దాంతో సుహాస్ సుదర్శన్ గారు జరిగింది చెప్పారు. అమ్మో, ఎంత దారుణానికి ఒడిగట్టారు, అదృష్టం బాగుండి ఖుషి జీవితం వాడి చేతుల్లో బలి అవ్వలేదు అని. అయినా నువ్వేంటి మీ మామయ్య కోసం జీవితాన్నే పణంగా పెడతావా అంది చిరుకోపంగా. మామయ్య కోసం నేనేమైనా చేస్తానత్తయ్య, ఎందుకంటే అమ్మా నాన్న తర్వాత నాకు అంత ప్రేమను పంచింది మామయ్య మాత్రమే. అమ్మా నాన్న చిన్నప్పుడే నన్ను అనాథం చేసి వెళ్ళిపోయారు. పోనీ బాబాయ్ అయినా చేరదీస్తాడంటే అత్తతో కలిసి ఇల్లు లాక్కొని నన్ను గంటేశారు. ఇక్కడికి వచ్చాక అందరి ప్రేమలు దొరికాయి. ఇక్కడైనా జీవితంలో ఏ బాధ లేకుండా బ్రతుకుదామనుకున్నా, కానీ కాలం ముందు ఎవరైనా తల వంచాల్సిందే కదా. అందుకే ఆ కాలమే నన్ను మొండిపట్టు పట్టేలా చేసి అమెరికా వెళ్ళేలా చేసింది. దాంతో కోపంతోనో బాధతోనో కొందరు దూరమైన నా మాటని గౌరవించి నా వెంటే ఉన్నారు మామయ్య. మరి ఆయన ప్రాణం పోతుంది అంటే అక్కడ కూడా నా స్వార్థం చూసుకోమంటారా అత్తయ్య? నిజంగా అలా నా స్వార్థం నేను చూసుకునేదాన్ని అయ్యుంటే మీ ముందు కనీసం నిలబడి ఉండకపోయేదాన్ని అంది కన్నీళ్ళ మధ్య. కుషితని గుండెలకి హత్తుకుంది ఆవిడ కన్నబిడ్డల. స్వార్థమని కుషిత ఎప్పుడైతే తీసుకొచ్చిందో అప్పుడే తన చెంప మీద ఎవరో కొట్టినట్టు అనిపించింది సామ్రాట్కి. అత్తయ్య, నిజం చెప్తున్నాను, ఈ తాళి మీ అబ్బాయి కట్టినట్టు కూడా నాకు తెలియదు. తెలిస్తే అసలు కట్టించుకునేదాన్నే కాదు అంది వెక్కిళ్ళు పెడుతూ. ఇప్పుడు నిన్ను ఎవరు తప్పు పట్టారే అంది ఆవిడ తను వెన్ను నిమురుతూ. మీరు తప్పు పట్టారు అత్తయ్య, తప్పు పట్టారు అత్తయ్య, నాకు తెలుసు. కానీ నిషి దానికి నేను ఎలా మొహం చూపించాలి అనగానే అప్పటి వరకు నిషి గురించి ఆలోచించని ఎవ్వరూ అప్పుడు చూశారు తన వైపు. నా గురించి బాధపడకు ఖుషి, పరిస్థితులు ఎలా ఉన్నాయో నేను అర్థం చేసుకోగలను. నువ్వన్నట్టు కాలానికి ఎవరైనా తల వంచాల్సిందే కదా, ఇందులో నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వెప్పటికీ నా ఫ్రెండ్వే అని చిన్న నవ్వుతో చెప్పి అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయింది. అక్కడి నుండి వెళ్ళిపోయిన నిషిని బాధగా చూశారు అందరూ. తన చుట్టూ జరుగుతున్న సంఘటనలే కాక నిన్న మధ్యాహ్నం నుండి ఏం తినకపోవడంతో, అంటే మార్నింగ్ సామ్రాట్ తినిపించాడన్న కోపంలో తను మధ్యాహ్నం కూడా తినలేదు. కళ్ళ ముందు అందరూ మసకబారుతుంటే తల పట్టుకొని పక్కనే ఉన్న సామ్రాట్ ఒడిలో పడిపోయింది. ఖుషి ఖుషి అంటూ అక్కడున్న వాళ్ళు కంగారు పడ్డారు. సుహాస్ వెళ్ళి గ్లాస్లో నీళ్లు తీసుకొచ్చి తన మొహం మీద చిలకరించి కళ్ళు తుడిచినా లేవలేదు. సుహాస్ డాక్టర్కి కాల్ చేయని చెప్పి కుస్తని ఎత్తుకుని అతని గదిలోకి తీసుకెళ్లబోతుండగా సామ్రాట్ ఖుషిని తన గదిలోనే పడుకోబెట్టు అని చెప్పింది ఈ మీనాక్షి గారు. ఎందుకలా చెప్పిందో అర్థం కాకపోయినా తల్లి మాటకి తన రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు. బావా ఏమైంది అని అడిగింది కంగారుగా నిషి. కళ్ళు తిరిగి పడిపోయింది నిషి అని చెప్పడంతో అవునా అంటూ తను కూడా దగ్గరికి వచ్చింది. రూమ్లోకి అందరు రావడంతో సుహా కాల్ చేస్తావా అని అడిగాడు. ఆ చేశాను అన్నయ్య, వస్తున్నారు, నేను వెళ్ళి రిసీవ్ చేసుకుంటాను అని కిందికి వెళ్ళాడు. సామ్రాట్ కుషిత ఎదురుగా కూర్చుని తన చేతిని అతని చేతిలోకి తీసుకుని తల నిమిరాడు. అతని బిహేవియర్కి అయోమయంగా షాకింగ్గా చూశారు అక్కడ ఉన్న వాళ్ళు. డాక్టర్ రావడంతో అందరూ లేచి దూరం జరిగారు. కుస్తని టెస్ట్ చేసి భయపడాల్సిందేం లేదు, స్ట్రెస్ వల్ల కళ్ళు తిరిగి పడిపోయింది, నిన్నటి నుండి కూడా ఏం తినట్లేదు, ఇంజెక్షన్ చేస్తాను, సాయంత్రానికి స్పృహ వస్తుంది, లేవగానే ఏదైనా లైట్ ఫుడ్ పెట్టి జ్యూస్ తాగించండి. అయినా నిన్నటి నుండి తినకుండా ఉంటే మీ అందరూ ఏం చేస్తున్నారు? తన గురించి ఒక్కరికి కూడా పట్టింపు లేదా? ఇంతకీ ఆమె భర్త ఎవరు అని అడిగింది కాస్త సీరియస్గానే. తన మెడలో మంగళసూత్రం ఉండటంతో నేనే అని సామ్రాట్ అనడంతో సామ్రాట్ మీరా? కానీ మీకు నిషితతో కదా పెళ్లి జరగబోయేది, ఫ్యామిలీ డాక్టర్నే కావడంతో పైగా వాళ్ళ ఎంగేజ్మెంట్ చూడడంతో అడిగింది ఆవిడ. దాంతో జరిగిందంతా చెప్పక తప్పలేదు. ఏం మాట్లాడాలో తెలియలేదు ఆవిడికి. మరి నిషిత పేరెంట్స్కి చెప్పారా అని అడిగింది. అప్పటి వరకు ఆ ఆలోచన రాలేదు వాళ్ళకి. లేదు డాక్టర్, చెప్పాలి అనుకుంటున్నప్పుడే ఇలా జరిగిందని చెప్పారు సుదర్శన్ గారు. నేను చెప్పినట్టు ఆ అమ్మాయి లేచాక లైట్ ఫుడ్ అలాగే జ్యూస్ తాగించండి అని చెప్పి వెళ్ళిపోయింది ఆవిడ. ఇప్పటి వరకు అన్నయ్య గురించే గుర్తు రాలేదు, ఇప్పుడు అన్నయ్యకి ఏం చెప్పాలండి, అసలు మొహమైనా చూపించగలమా అంది బాధగా మీనాక్షి గారు. మీనా నువ్వు బాధపడకు, నేను కుమార్తో మాట్లాడతాను. ఏంటోనండి ఈ నాకంతా అయోమయంగా ఉంది. నువ్వు దేని గురించి బాధపడకు, ముందు వంట పని చూడు, అందరితో కలిసి అందరూ ఆకలితో ఉంటారు కదా. అలాగేనండి అని వెళ్తుంటే నేను కూడా వస్తాను అత్తయ్య అని ఆవిడ వెంట వెళ్ళింది నిషిత. ఏమో నీకు బాధగా లేదా? చిన్నగా నవ్వడంతో ఎందుకే లోపల అంత బాధ పెట్టుకుని పైకి నవ్వుతున్నావు అంది. నాకేం బాధ లేదత్తయ్య, నువ్వు నా గురించి ఫీల్ అవ్వకు అని చెప్పి కిచెన్లో మీనాక్షి గారికి సహాయం చేసింది. సామ్రాట్, సుహా మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి. లేదు డాడ్, నేను ఇక్కడే ఉంటాను. సామ్రాట్ ఫ్రెష్ అయ్యి వచ్చి కూడా ఉండొచ్చు, వెళ్ళు అని గంభీరంగా చెప్పడంతో తండ్రి మాటికి గౌరవం ఇచ్చి సామ్రాట్ లేచాడు. సామ్రాట్ వెళ్ళిపోయాక చిన్న కొడుకు వైపు చూసి నా ఆయనకి డాడ్ నాకు డౌట్ అని అడిగాను.
అడిగాడు అడుగు. అన్నయ్య ఖుషిని ప్రేమిస్తున్నాడు అంటారా? నీకెందుకు ఇలా అనిపించింది? అన్నయ్య ఆ సృజన్ని కొట్టి తాళి కట్టాడు, అలా ఎందుకు చేయాలి? జస్ట్ కొడితే సరిపోతుంది కదా. పోనీ కంగారులో కట్టాడు అనుకుందాం. ఇక్కడికి వచ్చాక ఖుషి జ్వరంతో అంత బాధపడితేనే పట్టించుకోని వాడు ఇప్పుడు కళ్ళు తిరిగి పడితే ఎందుకు ఇంతలా బాధపడుతున్నాడు? అన్నయ్యని ఇలా చూస్తుంటే నాకు అప్పటి ఖుషిని ఎంతో కేరింగ్ చూసుకున్న సామ్రాట్ గుర్తొస్తున్నాడు. ఆలోచనలో పడ్డారాయన. డాడ్ అన్న పిలుపుకి తేరుకొని అతని వైపు చూశారు. ఆలోచించాల్సిన అవసరం లేదు డాడ్, అన్నయ్య ఖుషిని ప్రేమిస్తున్నాడు, నాకు నమ్మకం ఉంది అని అతని గదికి వెళ్ళిపోయాడు సుహాస్. అలా జరిగితే మొదటి సంతోషించేది నేనే సుహా, ఒకసారి సామ్రాట్తో మాట్లాడాలి అనుకుని డోర్ దగ్గరకు వేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు సుదర్శన్ గారు కూడా. రూమ్లోకి వచ్చిన సుహాస్ ఎగిరి గంతులేశాడు. అతనికి ఇప్పుడు చెప్పలేనంత సంతోషం ఉంది. అన్నయ్య ఖుషికి పెళ్ళయింది అంటే నిషి ఇప్పుడు నాదే అంటూ సంతోషపడుతున్న అతను ఒక్కసారిగా ఏదో గుర్తొచ్చి ఆగిపోయి బెడ్ మీద నీరసంగా పడ్డాడు. నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా, కానీ నిషి ఎంత బాధపడుతుందో అన్నయ్యతో పెళ్లి జరగనందుకు. కానీ నిషి అన్నయ్య మీదే ఆశలు పెట్టుకుంది, అదెంత ఫీల్ అవుతుందో, అది బాధపడకుండా తోడుగా ఉండాలనుకుని ఒక నిర్ణయానికి వచ్చి వాష్రూమ్కి వెళ్ళాడు. షవర్ కింద నిలబడ్డ సామ్రాట్కి అన్నీ కుశిత ఆలోచనలే మదిలో మొదలాయి. ఆలోచిస్తూనే హెడ్ బాత్ చేసి వచ్చి ఇంట్లోనే ఉండటంతో టీషర్ట్ ట్రాక్ వేసుకుని తల తుడుచుకుంటుండగా డోర్ నాక్ చేసి చప్పుడు కావటం వెళ్ళి డోర్ తెరిచిన అతని ఎదురుగా నిషిత కనిపించింది. అతను తనని చూడగానే పక్కకి జరగడంతో తను లోపలికి వచ్చింది. ఏంటి బావా, పెళ్లికొడుకు కల మచ్చుకైనా కనబడట్లేదు, అది కూడా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని అంది చేతిలో ఉన్న కాఫీ కప్ అతని ముందు పెట్టి.